సమస్య తీవ్రతను బట్టి ప్రార్థన మూల్యం మనం చెల్లించాలి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, నీవు ప్రార్థనా మూల్యం ఎంత చెల్లిస్తావో అంత ఫలమే నువ్వు పొందగలుగుతావు. నేను మార్కెట్కి వెళ్ళి వంద రూపాయలు ఇచ్చి వంద రూపాయలు ఇచ్చి పదివేల వస్తువు తేగలనా? తేలేను. పదివేల వస్తువు తేవాలి అంటే పదివేలు చెల్లించాల్సిందే. వంద రూపాయలు ఇచ్చి లక్ష రూపాయల వస్తువు పొందగలనా? వంద రూపాయలు ఇచ్చి పది లక్షల వస్తువు పొందగలనా? నో. ఎంత మూల్యం చెల్లిస్తానో అంత వస్తువే పొందగలుగుతాను అన్నట్లు మనం ప్రార్థనా మూల్యం ఎంత చెల్లిస్తామో దేవుని దగ్గర నుండి గొప్ప విజయాలు అలాగనే పొందగలుగుతాం. Praise the Lord. కొంతమంది గొప్ప పరిచర్య చేశారు, గొప్ప సేవ చేశారు, గొప్పగా అనేకుల చేత ప్రశంసింపబడ్డారు, అది ఇదని భక్తులను చూసి ఏదేదో అనుకుంటారు. నేను కూడా అలా చేయాలి, నేను కూడా ఆ స్థాయికి రావాలి, నేను కూడా అలా కావాలని చాలామంది ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. నేను చెప్తున్నాను, ఒక భక్తుడు ఒక ఉన్నతమైన అంతస్తుకి వెళ్ళి అనేక మంది చేత ప్రశంస పొందాడు అంటే అతడు దానికి తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించి ఉంటాడు. ఆ మూల్యం అంటే తెలుసా? వెల. దానికి తగిన పైకం చెల్లించి ఉంటాడు. గొప్ప సేవ జరిగిందంటే దానికి తగిన ప్రార్థనా మూల్యం అతడు చెల్లించి ఉండాలి. దేవుని దగ్గర నుండి గొప్పగా శరీరపరంగా ఆత్మపరంగా దీవించబడ్డారు ఒకరు అంటే దానికి తగ్గ ప్రార్థనా మూల్యం చెల్లింది కాబట్టే జవాబు పొందగలిగారు. చాలామంది చిన్న చిన్న మూల్యాలు చెల్లించి గొప్ప విజయాలు చూడాలని ఆరాట పడతా ఉంటారు. చాలా తప్పండి. మళ్ళీ చెప్తున్నా, ఒక సూక్తిలాగా రాసుకో. ప్రార్థనా మూల్యం నువ్వెంత చెల్లిస్తావో అంత ఫలితాన్ని నువ్వు పొందగలుగుతావు.